ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఈ సమాధానము వినగానే శుకుడు, రాజా, నీ హృదయము ఆ శ్యామసుందరుని యందు లీనమైన కనుక ఇక నీవే ఏ ప్రశ్నలు అడుగదలంచితవో సూక్ష్మరూపముగా తెలుపుము. వాటికన్నింటికీ నీ తగిన సమాధానం ఇత్తును. నిన్ను శ్యామసుందరుని చింతనలో ఉన్మత్తుని గావింతు అని పలుకగానే ఆ మాటలు విన్న పరీక్షిత్ ఆనందవదనుడై, స్వామి, ప్రశ్నించునంతటి అర్హత నాకెక్కడిది? నాకు ఈ సమయమున ఏది హితమో, ఏది యోగ్యమో, ఏది ప్రధానమో దానిని తమ్మంతట తామే తెలుపుడు. ఏదో మాయ మోహితుల మూటచే అప్పుడప్పుడు సంశయములు కలుగుచుండును. అట్టి తరి నేను నా సంశయములు తెలుపుకొని దానికి తగిన సమాధానమును అందుకొని ప్రార్థింతును. దాన్ని మీరు వేరుగా భావించగా, నా యోగ్యత అయోగ్యతలను యోచించగా పుత్రభావముచే నన్ను శాంతచిత్తునుగా మార్చుడు. ఒక సంశయము నాలో చాలా కాలం నుండి పీడించుచున్నది. అది ఏమన్నా జీవుడు ఈ దేహమును స్వభావవశమును పొందుతున్నాడా లేక కర్మాధీనుడై పొందుతున్నాడా అనేది ప్రధాన సంశయము. ఇక రెండవది, పురాణ పురుషుని నాభి నుండి ఒక కమల ఉత్పము అయినదని, దాని నుండి ఏ సృష్టి అయినదని తెలిపితిరి. పరమాత్మ జీవుని వలె పరిమిత అవయములే పరిచ్ఛిన్నుడా లేక జీవ బ్రహ్మలకు ఏమైనా భేదమున్నదా? ఇక మూడవది, ఇది భూతకాలమనియు, ఇది వర్తకాలమనియు, ఇది భవిష్యత్ అనియు దేని ఆధారము తెలుసుకొనబడుతున్నది? నాలుగవది, జీవులు ఏ ఏ కర్మలు నచ్చినా ఏ ఏ గతి ప్రాప్తించును? ఐదవది, మహాపురుషుల ఆచరణ ఎట్లుండును, వారల గుణములను విస్తరింపుము. ఆరవది, పరమాత్మని పరమాశ్చర్యమగు సులలిత కమనీయ అవతార కథలను గూర్చి చెప్పుము. ఏడవది, కృత త్రేత ద్వాపర కలియుగ భేదముల గూర్చి తెలుపుము. ఇప్పుడు ఫలాని యుగమని తెలుసుకుంటే ఎట్లా? ఇక ఎనిమిదవది, రాజఋషి ధర్మములను చెప్పుము. తొమ్మిదవది, ఆధ్యాత్మ యోగ విధిని గూర్చి తెలుపుము. పదవది, వేద స్వరూపమేది? ఉపవేదములను వేటినంటారు? ఏ వేదములకు ఏవి ఉపవేదములో సెలవవలెను? ఈ నా ప్రశ్నకు ప్రత్యుత్తరమును ఇంకనూ నేను వినదగినవన్నీ మిక్కిలి త్వరగా వినగోరుతున్నాను స్వామి. స్వామి, నేను తమను శరణుజొచ్చితిని. ఈ సందేహములు తమను తప్ప తీర్చువారు లోకం ఎందును కనరారు. వీటిని తీర్చు సమర్థులు సర్వశక్తి సంపన్నులు తమరే కాన నన్ను అనుగ్రహించి నా జన్మమును కడతీర్చుమని పాదములపై ప్రార్థించగా శుకుడు వాత్సల్య భావముతో, రాజా లెమ్ము, ఇన్ని ప్రశ్నలు ఒక్కసారిగా వేసిన ఎట్లు నీవు తెలుసుకొనగలవు? అందున నీవు ఇంకను ఏమీ తినలేదు, త్రాగలేదు. కొంత ఫలహారమైనను పాలైనను తీసుకోము. ఆహార పానీయములు కాయధర్మములు అవి లేకుండా ముందు కర్తవ్యము సాగుడెట్లు? కృషించి మధ్యలో దేహం ఏమైనా అయిపోయినా ఇంకా శంకతోనే నీవు నిలిచిపోవలసి వచ్చును. కాన ఆహారం ఏమైనా తీసుకోమని ఆజ్ఞ ఇచ్చెను. సాయిరామ్ సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.